Chitti Chilakamma.
అక్బర్ మరియు బీర్బల్ ఎలా కలుసుకున్నారు? మొఘల్ సామ్రాజ్యాన్ని పరిపాలించే అక్బర్ చక్రవర్తికి వేటంటే చాలా ఇష్టం. ఆయన చిన్నప్పుడు కూడా చదువులు మానేసి గుర్రపు స్వారీకి, వేటకు పారిపోయేవాడట. పెద్దయ్యాక ఆయన తన మంత్రులందరికంటే గొప్ప గుర్రపు స్వారీదారుడు, ధైర్యవంతుడైన వేటగాడు అయ్యాడు. ఒకరోజు అక్బర్ చక్రవర్తి కొంతమంది సైనికులతో కలిసి ఒక పులిని వెంటాడుతూ చాలా వేగంగా వెళ్లారు. ఆ వేగంలో వాళ్లు మిగిలిన సైనికులందర్నీ వెనక్కు వదిలేశారు. అంతేకాదు, రాజధాని అయిన ఆగ్రాకు చాలా దూరం వచ్చేశారు. సాయంత్రం అయ్యేసరికి వాళ్లు దారి తప్పిపోయారని వాళ్లకు అర్థమైంది. వాళ్ళందరూ ఆకలితోనూ అలసటతోనూ ఉన్నారు. చివరికి వాళ్లు మూడు రోడ్లు కలిసే ఒక చోటికి చేరుకున్నారు. ఆహా, చివరికి దారి కనిపించింది అని చక్రవర్తి సంతోషంగా అన్నారు. తరువాత తన సైనికుల వైపు తిరిగి, మనం ఏ దారిలో వెళ్ళాలి? ఏ రోడ్డు ఆగ్రాకు వెళ్తుంది? అన్ని రోడ్లు ఒకేలా కనిపిస్తున్నాయి అని అడిగారు. నిజంగా ఏ రోడ్డు ఆగ్రాకు వెళుతుందో చెప్పటం చాలా కష్టంగా ఉంది. అప్పుడే ఒక యువకుడు ఒక రోడ్డు మీదుగా నడుచుకుంటూ వచ్చాడు. ఆ యువకుడిని చూసి చక్రవర్తి మనుషులు పిలిచి ముందుకు రమ్మని ఆజ్ఞాపించారు. అతను ఆ రాజదుస్తులు వేసుకున్న వేటగాళ్లను ప్రకాశవంతమైన కళ్లతో చూస్తూ వచ్చాడు. ఓయ్ అబ్బాయి, ఏ దారి ఆగ్రాకు వెళుతుందో చెప్పు అని అక్బర్ చక్రవర్తి అడిగారు. అప్పుడా యువకుడు మెల్లగా నవ్వడం మొదలుపెట్టాడు. హుజూర్, రోడ్లు కదలలేవని అందరికీ తెలుసు కదా. ఈ రోడ్డు ఆగ్రాకు ఎలా వెళ్తుంది? లేక ఎక్కడికైనా ఎలా వెళ్తుంది అని ఆ యువకుడు అన్నాడు. తన సొంత జోక్కి అతనే సంతోషంగా నవ్వాడు. అక్కడ పూర్తి నిశ్శబ్దం ఆవరించింది. చక్రవర్తి ఆ యువకుడిని చూస్తూ ఉండిపోయారు. ఆయన సైనికులు కూడా ఊపిరి బిగబట్టారు. తమ రాజుగారికి కోపం ఎక్కువని వాళ్లకు తెలుసు. అందుకే వాళ్లలో ఒక్కరు కూడా ఒక్క మాట కూడా మాట్లాడటానికి ధైర్యం చేయలేదు. ఆ యువకుడు మళ్ళీ అన్నాడు, ప్రజలు ప్రయాణం చేస్తారు, రోడ్లు కాదు కదా, నిజమేనా? అవును, నిజమే అని చక్రవర్తి సమాధానమిచ్చి ఒక్కసారిగా నవ్వడం మొదలుపెట్టారు. దాన్ని చూసి సైనికులు కూడా భయపడుతూనే నవ్వడం ప్రారంభించారు. ఆ యువకుడు వాళ్లను పట్టించుకోకుండా మెరుస్తున్న కళ్లతో చక్రవర్తిని చూస్తూనే ఉన్నాడు. నీ పేరేమిటి అని అక్బర్ చక్రవర్తి ఆ యువకుడిని అడిగారు. మహేష్ దాస్ అని అతను సమాధానమిస్తూనే, మరి మీ పేరేమిటి హుజూర్ అని ఆ యువకుడు అడిగాడు. అప్పుడు చక్రవర్తి తన చేతికి ఉన్న ఒక పెద్ద పచ్చ ఉంగరాన్ని తీశారు. కిందికి వంగి దాన్ని ఆ యువకుడికి ఇచ్చారు. నువ్వు మాట్లాడుతున్నది హిందుస్థాన్ చక్రవర్తి అయిన అక్బర్తో అని అన్నారు. మా ఆస్థానంలో నీలాంటి ధైర్యవంతులైన యువకులు మాకు కావాలి. మహేష్ దాస్, నువ్వు వచ్చేటప్పుడు ఈ ఉంగరాన్ని తీసుకురా, నిన్ను గుర్తుపడతాను. ఇప్పుడైతే మేము ఆగ్రాకు వెళ్ళటానికి సరైన దారి చూపించు అని చక్రవర్తి అన్నారు.
భవిష్యత్లో బీర్బల్గా మారనున్న మహేష్ దాస్ కిందికి వంగి నమస్కరించి రాజధాని వైపు ఉన్న దారిని చూపించాడు. చక్రవర్తి తన గుర్రాన్ని తిప్పి సైనికులతో కలిసి వేగంగా వెళ్లిపోయారు. ఆ తరువాతి కాలంలో ఈ మహేష్ దాసే బీర్బల్గా మారాడు. ఈ విధంగానే అక్బర్ మరియు బీర్బల్ కలుసుకున్నారు.